ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన 1 lakh అంటే ₹1 లక్ష ఎవరైతే దేవస్థానానికి డొనేషన్ చేశారో వీళ్ళకి ఎటువంటి స్వామివారికి దర్శనం ఉంటుంది, ఎటువంటి సౌకర్యాలు టీటీడీ దేవస్థానం వారు ఈ శ్రీవారి భక్తులకి ఇస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. చాలామంది మన శ్రీవారి భక్తులు, నేను ఆల్రెడీ గతంలో 1 lakh donation చేసేటువంటి శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు కల్పించేటువంటి బెనిఫిట్స్ ఏంటన్నది నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగిందండి. చాలామంది శ్రీవారి భక్తులు ఎన్నో రకాల క్వశ్చన్స్ అయితే కామెంట్ బాక్స్లో అడగడం జరిగింది. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా ఈ వీడియోలో నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా 1 lakh అన్నది ఏ విధంగా డొనేషన్ చేయాలి అనేటువంటి ప్రతి విషయం కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా కవర్ చేసి మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, టీటీడీ దేవస్థానం వారికి ₹1 లక్ష డొనేషన్ చేస్తే, అంటే 1 lakh donation చేస్తే వీళ్ళకి కల్పించేటువంటి సౌకర్యాలు ఇది మనం ఆన్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్లో కానీ డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఆన్లైన్లో అయితే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయిన తర్వాత పిలిగ్రామ్ సర్వీస్ అన్నది ఆప్షన్ కనిపిస్తుంది కదండి. దాని కింద మనకి లోగోస్ ఉంటాయి. ఆ లోగోస్ మీద మనకి డోనర్ అని లోగో ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే టీటీడీకి సంబంధించిన మరొక అఫీషియల్ వెబ్సైట్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ పేరు tirupatibalaji.ap.gov.in అండి. మీరు డైరెక్ట్గా ఆ వెబ్సైట్ మీరు టైప్ చేసి అందులో కూడా మీరు డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైతే డొనేషన్ చేస్తున్నారో మీరైతే ముందు ఒక యూజర్ ఐడిని అయితే క్రియేట్ చేసుకోవాలి. మనకి స్టార్టింగ్ హోమ్ పేజ్లోనే డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయండి. 1 lakh donation చేస్తే ఎటువంటి సౌకర్యాలు టీటీడీ దేవస్థానం వారు మనకి అందిస్తారన్నది చాలా క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా 5 లక్షల నుండి 10 లక్షలు, అదేవిధంగా 10 లక్షల నుండి 25 లక్షలు, 25 లక్షల నుండి 50 లక్షలు, 50 లక్షల నుండి 75 లక్షలు, 75 లక్షల నుండి కోటి రూపాయల వరకు కూడా టీటీడీ దేవస్థానం వారికి డొనేషన్ చేస్తే వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు బెనిఫిట్స్ అన్నది ఇస్తారు అన్నది చాలా క్లియర్గా మనకి హోమ్ పేజ్లో పెట్టడం జరిగింది. ఒకసారి అది కూడా మీరు చెక్ చేయండి. అదేవిధంగా శ్రీవాణి కూడా ఎవరైతే డొనేషన్ చేయాలనుకుంటున్నారో, అంటే శ్రీవాణి ట్రస్ట్కి, అంటే శ్రీవాణి అంటే మనకి స్వామివారి యొక్క దర్శనం అన్నది మనకి జయ విజయాల దగ్గర నుండి కాకుండా స్వామివారి యొక్క మొదటి గడప వరకు వెళ్ళి మన శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్. దీనికి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయలు VIP దర్శనం అయితే ఈ శ్రీవారి భక్తులకి దేవస్థానం వారు అయితే కల్పించడం జరుగుతుంది. ఇది కూడా మీరు సేమ్ వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే 1 lakh donation చేస్తారో మీరు ముందు ఏం చేయాలంటే ఒక యూజర్ ఐడిని అయితే క్రియేట్ చేసుకోవాలి. మీరు కొత్తగా యూజర్ అయితే అక్కడే మనకి సైన్ అప్ అని ఉంటుందండి, లేదా న్యూ యూజర్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి మీ ఐడి ప్రూఫ్స్ అన్ని ఇచ్చిన తర్వాత మీరు 1 lakh అయితే డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే 1 లక్ష నుండి 5 లక్షల లోపు ఎవరైతే డొనేషన్ చేస్తారో వీళ్ళందరికీ కూడా సేమ్ బెనిఫిట్స్ అండి. అంటే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, నేను ఒక 4 లక్షలు డొనేషన్ చేస్తాను, నాకు ఏమైనా 1 లక్ష రూపాయల కన్నా అంటే 1 లక్ష రూపాయలు ఎవరైతే డొనేషన్ చేస్తారో వీళ్ళకన్నా కొన్ని ఏమైనా స్పెషల్ బెనిఫిట్స్ ఇస్తారా అని అడుగుతున్నారండి. మీకు కూడా స్పెషల్ బెనిఫిట్స్ ఏమి ఉండవండి. 1 లక్ష రూపాయల నుండి 5 లక్షల లోపు ఎవరైతే డొనేషన్ చేస్తారో వీళ్ళందరికీ కూడా సేమ్ బెనిఫిట్స్. ఒకటి, సంవత్సరానికి ఒకసారి సులభం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా 100 రూపాయలు అకామిడేషన్ కూడా మీరు అదే రోజున ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక 6 చిన్న లడ్డూలు కూడా ఈ శ్రీవారి భక్తులకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి డొనేషన్ అన్నది ఎవరు చేయాలి అని అడుగుతున్నారండి. మనకి డోనర్ అయితే సంవత్సరం నుండి మనకి 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఎంత వయసు ఉన్నా సరే ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. డోనర్ ఏజ్ తోటి సంబంధం లేదు. మీరు అడిగినటువంటి క్వశ్చన్లు ఇదండి. మా ఏంటంటే మనవడి పేరు మీద కానీ, మా మనవరాల పేరు మీద కానీ, లేదా రీసెంట్గా మాకు బాబు పుట్టాడు, ఇంకా 1 year పూర్తి కంప్లీట్ కాలేదు, మేము డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందని కూడా చాలామంది మిత్రులు అయితే అడగడం జరిగింది. మీరు 1 year లోపున్నా సరే ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ చేయడానికి, డోనర్ అవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి ఈ 1 లక్ష రూపాయలు అయితే 5 కుటుంబ సభ్యుల్ని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే డోనర్ ఒకరు ప్లస్ 4 కుటుంబ సభ్యులు, మొత్తం కలిపి 5గురు కలిపి ఈ 1 లక్ష రూపాయల్లో ఎవరైతే డొనేషన్ చేశారో మీరు అందరూ వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో 12 సంవత్సరాల లోపున్న పిల్లలకైతే మీరు టికెట్ అయితే బుక్ చేయని అవసరం లేదు. ఐడి ప్రూఫ్ చూపించి మీకు కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి 5 కుటుంబ సభ్యుల్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీరు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం ఎక్కువ మంది ఉంటే ఒకసారి కొంతమందిని, ఒకసారి కొంతమందిని, ఒకసారి కొంతమందిని కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంటుంది. ఆ టైంలో కూడా నేమ్ ఏ విధంగా డిలీట్ చేయాలని అడుగుతున్నారండి. మీరు ఒకసారి నేమ్స్ అన్నీ కూడా అంటే ఒకసారి అంటే డోనర్ ఒకరు, డోనర్ నేమ్ అయితే చేంజ్ చేయడానికి అవకాశం ఉండదండి. చాలామంది అడుగుతూ ఉన్నారు డోనర్ నేమ్ కూడా చేంజ్ చేయొచ్చా అని. డోనర్ నేమ్ అయితే చేంజ్ అవ్వదండి. మిగిలినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మిగిలినటువంటి 4 మెంబర్స్ కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళ నేమ్ అయితే చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చేసిన తర్వాత అంటే ఒకసారి ఉదాహరణకి నేను మా అబ్బాయి నేమ్ ఇచ్చాను. నేను సెకండ్ టైం స్వామివారికి దర్శనానికి వెళ్తున్నప్పుడు మా అబ్బాయిని కాకుండా మా అమ్మాయిని తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. ఆ టైంలో ఏం చేయాలంటే అంటే అంటే మిగిలినటువంటి ముగ్గురు నెంబర్స్ కామన్గా ఉండి మరొక నెంబర్ని నేను మార్చుకోవాలనుకున్నప్పుడు ఆ నేమ్ని అయితే డిలీట్ చేస్తాం. డిలీట్ చేసిన తర్వాత 15 రోజుల తర్వాత అప్డేట్ అవుతుందండి. అప్పుడు మన కొత్త నేమ్ అయితే అందులో యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే నేమ్ అయితే డిలీట్ చేయడం జరిగింది, చేసిన వెంటనే మరొక నేమ్ ఎంటర్ చేయడానికి ఆప్షన్ చూపించలేదని అడుగుతున్నారండి. మనకి అది కూడా మనకి అప్డేట్ అవుతుంది కాబట్టి కొంచెం సమయం అయితే తీసుకుంటుంది. మీరు ఎవరైతే ఆన్లైన్లో ఈ డొనేషన్ చేశారో మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడానికి మనకి ఒక 2 డేస్ లేదా 24 అవర్స్ పైనే సమయం పడుతుందండి. మనకు ఒక డిజిటల్ పాస్బుక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక యూజర్ ఐడి ఇవన్నీ కూడా మనకి ఐడీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనం స్వామివారి యొక్క దర్శన టికెట్లని అదేవిధంగా అదే టైంలో మనకి దర్శన టికెట్ బుక్ చేసుకున్నప్పుడు క్యాలెండర్ ఓపెన్ అవుతుంది కదండి, అందులో దర్శన టికెట్ బుక్ చేసుకున్నప్పుడు దాని కింద మనకి అకామిడేషన్ కూడా ఉంటుంది. అకామిడేషన్ కూడా మీరు అదే టైంలో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డోనర్స్ కూడా మనకి 2 నెలలకు ఒకసారి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అంటే 2 నెలలకు కలిపి ఒకసారిగా మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఓపెన్ అవడం జరుగుతుందండి. మీరు ప్రతి నెల కూడా ఓపెన్ అవుతాయి కాబట్టి మీరు ముందుగానే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంతమంది అడుగుతున్నారండి, మేము ఆల్రెడీ స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకున్నాం, డేట్ ఏమైనా మార్చుకోవడానికి అవకాశం ఉంటుందా లేదా దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. మనకి అవకాశం ఉంటుందండి. మీరు ఒక వారం రోజులు ముందుగానే ఒక వారం రోజులు వెనక్కి కానీ మీరు స్వామివారి యొక్క దర్శన డేట్ అన్నది మీరు చేంజ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. కానీ ఒక్కసారి మాత్రమే ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మేము ఆల్రెడీ 1 lakh donation చేసినప్పుడు మాకు స్వామివారి యొక్క దర్శనం అయితే బుక్ అయింది. అదేవిధంగా మేము మరొక రకమైనటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవాలనుకుంటున్నాము. అంటే ఉదాహరణకి ఆర్జిత సేవలు కానీ, లేదా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కానీ, లేదా మిగిలినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బుక్ చేసుకోవాలనుకుంటున్నాము. అలా చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. మీరు 1 lakh donation చేసిన తర్వాత కూడా మీరు కావాలితే అవి కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒకసారి మార్నింగ్ ఈ దర్శనం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఆ దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా మీరు ఈ రోజున ఈ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అంటే 1 lakh ఇచ్చినటువంటి డొనేషన్ తోటి ఇచ్చినటువంటి దర్శనం ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ డే మరొక రకమైనటువంటి స్వామివారి యొక్క దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మీకు 1 lakh donation చేసేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు దర్శనం అనేది శుభదం నుండి ఉంటుందండి. శుభదం అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురం ఉంది కదా, దాని పక్కన లెఫ్ట్ సైడ్ మనకి సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంది కదా, అక్కడ నుంచి వెళ్తే మనకి శుభదం అన్నది బోర్డు చాలా క్లియర్గా పెద్ద అక్షరాలతో ఉంటుందండి. అక్కడ మనకి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ శుభదం ద్వారా శ్రీవారి యొక్క దర్శనం అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ఐడి ప్రూఫ్ను తీసుకువెళ్ళి మీరు శుభదం ద్వారా వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం అన్నది మొదటి గడప దర్శనం ఉండదండి. అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో జయ విజయాల దగ్గర నుండి మీరు అక్కడి నుండి మాత్రమే శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అడుగుతున్నారండి, అంటే VIP దర్శనం ఇస్తారా లేదా మాకు ఏంటంటే బ్రేక్ దర్శనం ఇస్తారా అని అడుగుతున్నారు. మీకు విఐపి దర్శనం కానీ విఐపి బ్రేక్ దర్శనం కానీ ఇవ్వరండి. మీరు 300 రూపాయల దర్శనం వల్ల ఏ విధంగా దర్శించుకుంటారు, లేదా నార్మల్గా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఏ విధంగా దర్శించుకుంటారు, మీరు కూడా సేమ్ అదే విధంగా శుభదం ఎంట్రీ ద్వారా వెళ్తారు. అంటే కొంచెం షార్ట్ కట్ వేయండి. అంటే మిగిలిన వాళ్ళు అయితే మనకి 5 గంటలు, 6 గంటలు, 10 గంటల సమయం పడితే మీకు అలా కాకుండానే మీరు ఒక హాఫ్ అన్ అవర్లో స్వామివారి యొక్క మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అక్కడ నుండి సాధారణంగా జయ విజయాల దగ్గర నుండి మీరు శ్రీవారిని దర్శించుకుని బయటికి రావాలి. కాకపోతే ఈ శుభదం అన్నది షార్ట్ కట్ వేయండి, కొంచెం తొందరగా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు 100 రూపాయలు అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అదేవిధంగా 6 చిన్న లడ్డూలు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మగవారికి దుప్పట, ఆడవారికి బ్లౌజ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఇది లైఫ్ లాంగ్ అండి, అంటే డోనర్ బతుకున్నంత కాలం కూడా మీరు ఈ సౌకర్యాలను కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ డోనర్ కనుక ఎక్స్పైర్ అవుతే మిగిలినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళడానికి ఉంటుందండి. చాలామంది అడుగుతున్నారు, ఆల్రెడీ మా ఫాదర్ ఉన్నారు, చాలా ఓల్డ్ అయిపోయారు, అంటే ఆయన కొంచెం పరిస్థితి బాగాలేదు, ఆయన ప్లేస్లో మేము నేమ్ అన్నా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, అంటే మా పేరు కానీ మా పిల్లల పేరు కానీ నేమ్ అన్నా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. అలా ఉండదండి. డోనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే మీరు అంటే లైఫ్ లాంగ్ వాళ్ళు ఉన్నంతకాలం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో డోనర్స్ ద్వారా టికెట్లు అయితే బుక్ చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల డోనర్ అయితే రావడం కుదరదు. ఆ టైంలో మిగిలినటువంటి కుటుంబ సభ్యులు స్వామివారికి దర్శనానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదని కూడా అడుగుతున్నారు. మీరు వెళ్ళొచ్చండి. వెళ్ళిన తర్వాత అక్కడ టీటీడీ దేవస్థానం సిబ్బంది ఉంటారు, వాళ్ళకి రీజన్ చెప్పినట్లయితే మిమ్మల్ని అయితే శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో డోనర్ విదేశాల్లో ఉండడం కానీ, లేదా టికెట్ బుక్ చేసుకున్న తర్వాత డోనర్ సిక్ అవ్వడం కానీ, లేదా కొంచెం నీరసంగా ఉండడం కానీ, లేదా కొన్ని అనివార్య కారణాల వల్ల రాకపోవడం కానీ ఇటువంటి జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో కూడా మిగిలినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో మీరు మానవసరం లేదండి, మీరు వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది మీరు ఆన్లైన్లో కానీ అదేవిధంగా ఆఫ్లైన్లో కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆఫ్లైన్లో అయితే డీడీ రూపంలో కానీ చెక్ రూపంలో కానీ మీరు టీటీడీకి సంబంధించి బట్టి తిరుమల కొండపైన మనకి ఈవో గారి కార్యాలయం దగ్గరే మీకు అందుబాటులో ఉంటుంది డోనర్ సెల్ అని. మీరు అక్కడ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఇచ్చినట్లయితే మీరు ఆఫ్లైన్లో మీరు ఈ 1 lakh సంబంధించిన మొత్తం ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు టూ డేస్ తర్వాత నుంచి స్వామివారిని టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న బట్టి అకామిడేషన్ అన్నది తిరుమల కొండపైన ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. అక్కడ డోనర్ సెల్ అని ఉంటుంది. మీరు అక్కడికి ప్రింట్అవుట్ని పట్టుకెళ్తే మీకు రూమ్ అయితే వాళ్ళు అలర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాల్ని గుర్తుపెట్టుకుని ఎవరైతే 1 lakh donation చేసి శ్రీవారి యొక్క సేవలో మీరు తరించాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
ఎవరైతే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవాలనుకుంటారో మీరు శ్రీవారికి సంబంధించిన బట్టి డొనేషన్లోకి వెళ్ళి మీరు అక్కడ 10,000 రూపాయలు డొనేషన్ చేసి మీరు 500 రూపాయలు VIP దర్శనం ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఈచ్ పర్సన్ ఒక వ్యక్తికి మాత్రమే. ఇది మనకు ఆఫ్లైన్లో కానీ అదేవిధంగా ఆన్లైన్లో కానీ మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఆన్లైన్లో అయితే 3 నెలలు ముందుగానే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఆఫ్లైన్లో అయితే తిరుపతి ఎయిర్పోర్ట్లోను, అదేవిధంగా తిరుమల కొండపైన జేఈఓ ఆఫీస్కి దగ్గరలో అన్నమయ్య భవన్ దగ్గర కూడా మీకు ఆఫ్లైన్లో ఈ శ్రీవానికి సంబంధించిన బట్టి టికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఎయిర్పోర్ట్లో అయితే ప్రతిరోజు ఉదయం 7 గంటలకైతే ఇవ్వడం జరుగుతుంది. మనకి తిరుమల కొండపైన అయితే ఉదయం 10 గంటలకైతే ఈ శ్రీవానికి సంబంధించిన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ముందుగా తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటల వరకు కూడా లైన్ అన్నది స్టార్ట్ అవుతుందండి. మీరు ఆ టైంలో లైన్లో నుంచుని ఈ శ్రీవానికి సంబంధించిన టికెట్ అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.